అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో రానికి రీజన్ ఒకటి ఏంటంటే, మన రాత్రి 12 గంటలకు నాకు ఒక కాల్ వచ్చింది ఓనర్ది. అర్జెంట్ వేకెన్సీ ఉంది, నాకు డ్రైవర్ కావాలని చెప్తే మనము ఆ ఓనర్ దిక్కు మన డ్రైవర్ తమ్ముడిని పంపించడం జరిగింది. పంపించినాక ఒక 4-5 మంత్స్ వరకు డ్యూటీ చేసుకున్నాడు మనోడు మంచిగానే. ఈ 4-5 మంత్స్లో ఏం జరిగిందంటే ఆడ టార్చర్ అనేది చెప్తున్నాను మీకు. ఓనర్ దగ్గర ఓనర్ వచ్చినేమో క్రిస్టియన్స్, అతను ఓనరు. అయితే ఇక్కడ జరగాల్సింది ఏంటంటే మన డ్రైవర్ పేరేమో రామ్. అయితే ఈ రామ్ అనే పేరు ఆయన ఓనర్ క్రిస్టియన్స్ కాబట్టి ఆయనకు నచ్చలేదు. ఆయన కొన్ని రోజుల తర్వాత ఆయన ఈ పేరు మార్పడం జరిగింది. ఆయనది ఆ డ్యూటీలో వేరే షార్ట్ నేమ్ అయినా పెట్టింది ఆయనకు. ఆ పాటికి మన డ్రైవర్ తమ్ముడు ఊకున్నాడు, ఎందుకంటే డ్యూటీ ఆయనకి ఇంపార్టెంట్ ఈయన కూడా కాబట్టి. అతనికి మళ్ళీ వేరే టార్చర్ అంటే అతనికి సఫారీ యూనిఫామ్ ఇచ్చి పొద్దున వచ్చి ఏదో ఆయన సీఎం పిఎం అనేటానికి వచ్చి సెల్యూట్ కొట్టాలంట. ఇదేం డ్యూటీ నాకు అర్థం కాలేదు. ఓకే, రెండోది దేవుని పాటలు పెట్టద్దు కార్లో అని చెప్పిండు. ఇంకోటి అందరికన్నా అసలు ఎవ్వరు ఈ మాట అనద్దు అని అన్నాడు ఏంటంటే మతం మార్చుకోమని ఆయన కొద్దిగా ప్రేమతోనైనా ఒత్తిడి చేయడం జరిగింది. ఇది రాంగు. ఇలాంటి చాలా టార్చర్స్ కూడా అతను భరించడం జరిగింది. దీని తర్వాత ఏంటంటే ఒక చిన్న ఇష్యూ తర్వాత ఆయనకు ఓల్డ్ సిటీకి పంపించినాక ఏదో ఇష్యూ జరిగినాక తర్వాత ఆయన ఏం చేసిండు, ఏదో ఏ ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి కాబట్టి ఆయన డ్యూటీ మానేయడం జరిగింది. మానేసినాక అతని శాలరీ ఏమో హోల్డ్ చేసేసిండు ఓనరు. ఆ హోల్డ్ చేసినందుకు మనకు మన వీడియో చూసి తమ్ముడు ఫోన్ చేసిండు, అన్న ఇట్లా ఓనర్ నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మీరే డ్యూటీ పెట్టించారు కాబట్టి ఒకసారి మాట్లాడమంటే గేట్ కాడికి వెళ్ళి మాట్లాడితే మాత్రం ఆయన అస్సలు రెస్పాన్స్ లేదు, గేట్ లోపల రానియలేడు, అలౌట్ చేయలేడు. కాబట్టి ఇది ఓనర్కి వరకే వీడియో పంపిస్తున్నాను నేను. దయచేసి అతని శాలరీ ఏందో అతనికి సెటిల్మెంట్ చేసేసుకోండి. చెయ్యని పరిస్థితులు మాత్రం చాలా దారుణంగా ఉంటుంది మీ గేట్ కాడ. ఇది మీకు వార్నింగ్ అనుకోండి, ఏమని అనుకోండి. ఎందుకంటే రిక్వెస్ట్గా చాలాసార్లు ఫోన్ చేశాం, మీరు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. చాలా నంబర్ల నుంచి చేశాము. డ్రైవర్ తప్పు ఉంటే మీరు మాట్లాడాలి, మీ దిక్కు తప్పు ఉంది కాబట్టి మీరు మా గేట్ లోపల రాణిస్తలేరు. కాబట్టి ఇది మీకు డైరెక్ట్గా మీకు స్పెషల్గా వీడియో పంపిస్తున్నాను. ఇది చూసినాకన్నా మీరు సైలెంట్గా ఉండాలంటే మాత్రం అతని శాలరీ మీరు వేసేస్తే మేము అందరం గమ్మునూకుంటాం. లేకపోతే మాత్రం మీకు చాలా గేట్ కాడ మాత్రం చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. అంత పెద్ద అపార్ట్మెంట్లో మీ గురించి మాట్లాడితే మాత్రం ఎలాంటి పరువు పోతుందని మీకు తెలుసు. Okay, thank you.